హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పన్నీర్ చిల్లీ చాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది రెస్టారెంట్ స్టైల్లో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంది. ఒక్కసారి ఈ వీడియోలో చూపించినట్లుగా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా డెఫినెట్గా టేస్ట్గా కుదురుతుంది. అంత బాగా వచ్చిందనమాట. మనం బయటకు వెళ్ళినప్పుడు, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఆర్డర్ చేసుకుని తింటూ ఉంటాము, అంతకంటే టేస్ట్గా ఉందనమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. రెస్టారెంట్లో తింటూ ఉంటాము, అంతకు మించి టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ పన్నీర్ చిల్లీ స్టార్టర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను రెండు వందల గ్రాముల వరకు పన్నీర్ తీసుకున్నానండి. ఇదంతా కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము, మనకు వీలుండేలాగా. మరి పెద్ద సైజు కాకుండా చిన్న సైజు కాకుండా నేను చూపిస్తానండి. ఆ విధంగా కట్ చేసుకోండి. చాలా చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఆ విధంగా ఒక మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. రెండు వందల గ్రాములు తీసుకున్నానండి నేను పన్నీరు. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాము. కొంచెం వెడల్పు గిన్నె లాంటిది తీసుకోండి, మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలాగే అర tea spoon black pepper powder అండి. అలాగే కారం ఒక అర టీ స్పూన్ వరకు వేసుకొని అదంతా కూడా మనం బాగా ముక్కలకు పట్టిద్దాము. ఫస్ట్ ముక్కలకు పట్టిద్దామండి. ఇవింత పెప్పర్ పౌడర్ వేసుకోవడం ద్వారా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇలా కలిపేసుకుని వన్ మినిట్ పాటు అంతా ముక్కలకు పట్టించిన తర్వాత ఇందులోకి మనము రెండు టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకుందాము, బైండింగ్ కోసం అండి. రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక్కసారి అలా కలిపేసి మనం స్పూన్ తోటి వాటరు ఒక రెండు రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని మనం చేతితోటి బాగా ముక్కలకు పట్టించాలండి. ఎక్కువ పట్ట వాటర్ చూసుకొని కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. చిలకరించినట్లుగా వేసుకోండి. చేతితోటి మొత్తం మనం కలిపేసి శుభ్రంగా మనం బాగా ముక్కకు పట్టించి పక్కన పెట్టుకుందాము. ఇవి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. మనకి ముక్కలు బాగా పట్టిస్తే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ మరీ హైలో హీట్ ఎక్కకూడదు, చూసుకోండి. మరీ లోలో కాకుండా మీడియంగా హీట్ ఎక్కినప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా మనము బాగా డీప్ ఫ్రై చేసుకుందాము. మంచి గోల్డెన్ షేడ్ వచ్చే వరకు మంచిగా కలుపు వేస్తానే కలపకూడదండి, కొద్దిగా ఆగి ఒక రెండు నిమిషాలు ఆగి తర్వాత కలుపుకోండి, లేకపోతే తిరిగిపోతాయి ముక్కలు. చూసారు కదా, మంచి కలర్ వచ్చి కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనము పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్లేమ్ని. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసాయండి. మంచి గోల్డెన్ షేడ్లో చాలా చాలా మంచి సువాసనతోటి రెడీ అయిపోయాయి మనకి పన్నీర్ ముక్కలు అనేది. ఆ విధంగా వేగితే మనకి సరిపోతుంది. తీసి ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. అన్ని ముక్కలను కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, అన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. పొయ్యి మీద మరో ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసి ఒక గడ్డ అంతా వేసుకోండి. ఒక వెల్లుల్లి గడ్డ ఉంటుంది కదా, ఆ గడ్డనంతా పొట్టులు చేసి బాగా వెల్లుల్లి రెమ్మల్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. తినేటప్పుడు మనకి చాలా కమ్మగా ఉంటుందండి. జస్ట్ ఎక్కువ మనకి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకసారి అలా ఒక హాఫ్ మినిట్ అలా ఫ్రై అయితే ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము ఉల్లిపాయలండి పెడల్స్ లాగా కట్ చేసి వేసుకోవాలి. ఒక గడ్డని సరిపోతుంది. ఒక ఉల్లిపాయ అయితే మనకి సరిపోతుంది. చూపిస్తున్నాం కదా, పెడల్స్ లాగా కట్ చేసి వేసుకోండి. అలాగే క్యాప్సికమ్ కూడా ఒక పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అవి కూడా కొంచెం పెడల్స్ లాగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి, ఒక మూడు పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. మీరు స్పైసీ తక్కువ తినే వాళ్ళైతే ఒకటి తగ్గించి రెండు వేసుకోండి. ఇవి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక వన్ మినిట్ అలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మనకి బాగా ఫ్రై అయితే టేస్ట్ అస్సలు ఉండదు. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనము ఒక పావు టీ స్పూన్ అంతా చక్కెర వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ వేయొద్దండి. జస్ట్ ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసినా పర్వాలేదు, పావు టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపి కలిపేసిన తర్వాత జస్ట్ ఒక వన్ మినిట్ పాటు హై ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుందండి ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు ఇందులోకి మనము చూసారు కదా, ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. బాగా ఫ్రై అయితే మనకి టేస్ట్ అస్సలు ఉండదు ఈ చాటర్లోకి. ఇప్పుడు ఇందులోకి మనం వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకుందాము. అన్నీ కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు చొప్పున వేసుకోండి, సరిపోతుంది ఈ క్వాంటిటీకి. అలాగే జస్ట్ ఒకసారి కలిపేసుకుందామండి సోయా సాస్ వేసిన తర్వాత. నెక్స్ట్ ఇందులోకి గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుందామండి. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ ఉన్నా వేసుకోండి, నేనైతే గ్రీన్ చిల్లీ సాస్ వేస్తున్నాను. ఇది కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి మనము టమాటా సాస్ను కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకుందామండి. మీరు ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో వన్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోండి, కానీ ఒక వన్ టేబుల్ స్పూన్ అయితేనే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని బాగా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకు బాగా సో సాసెస్ అన్నీ వేసాం కదా. జస్ట్ ఒక వన్ మినిట్ కలుపుకున్న తర్వాత ఇందులో వన్ మినిట్ పాటు సాసెస్ వేసిన తర్వాత కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లోనే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము కార్న్ఫ్లోర్ అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్లని వాటర్ తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. ఇప్పుడు ఇవంతా కూడా మనము బాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ మినిట్ పాటు కలుపుకుందాము. మనకు బాగా కార్న్ఫ్లోర్ అంతా బాగా మనం వేసిన అన్నిటికి కూడా పడుతుందన్నమాట ముక్కలకి.
ఇప్పుడు ఇది కూడా ఒక హాఫ్ మినిట్ అలా కలుపుకున్న తర్వాత ముందుగానే రెడీ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందామండి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచండి, లో ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో కూడా వద్దండి. హై ఫ్లేమ్లో పెట్టేసి జస్ట్ వన్ మినిట్ పాటు అలా కలుపుతూనే మనము బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చాలా చాలా యమ్మీగా రెడీ అయిపోతుందండి పన్నీర్ చిల్లీ స్టార్టరు. అంతా ఒకసారి అలా కలిపేసిన తర్వాత మనము ఫైనల్గా మీ మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్ ఉంటే ఫైనల్గా వేసేసుకోండి. నా నా దగ్గర లేవండి. ఓకే ఫ్రెండ్స్, మరి అంతే. చాలా సింపుల్ అయిన రెసిపీ, మనకు రెస్టారెంట్లో కంటే కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి bye, thank you for watching.